Praise the Lord. మన ప్రభువును మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రశస్తమైన నామానికి మహిమ కలుగును గాక. చేరికూడి వచ్చిన మీ అందరికీ రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు పేరట శుభవందనాలు తెలియజేస్తా ఉన్నా. ప్రియులారా, కొంచెం సేపు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మన అంశం ఏంటంటే నీకు దరిద్రత. ఇది మన అంశం, నీకు దరిద్రత. ప్రియులారా, దరిద్రత అనగానే మనము ఏదోలాగా అనుకుంటాం, కానీ వాస్తవానికి దరిద్రత ఎందుకు వస్తుందో చెప్తా. దరిద్రత ఎందుకు వస్తుందో ఆ కొన్ని విషయాలను నేను మీకు తెలియచేస్తాను. రండి, మూల వాక్యంగా సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని ప్రియులారా ఈ సమయంలో మనము జ్ఞాపకం చేసుకుందాం. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని ఈ సమయంలో మనము జ్ఞాపకం చేసుకుందాం. రండి, నేను చదువుతున్నాను చూడండి.
చెడు దృష్టి గలవాడు
ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం.
చెడు దృష్టి గలవాడు ఆస్తి సంపాదింప ఆతురపడును, తనకు దరిద్రత వచ్చునని వారికి తెలియదు.
చెడు దృష్టి గలవాడు ఆస్తి సంపాదింప ఆతురపడను, తనకు దరిద్రత వచ్చునని వానికి తెలియదు. చాలా జాగ్రత్తగా మనం గమనించినట్లయితే ఈ లోకంలో చాలా మంది ధనవంతులు కావాలని ఆశపడతా ఉంటారు. కానీ వారికి తెలియకుండానే వారికి దరిద్రత వచ్చిందనే విషయాన్ని వారికి అర్థము కావట్లేదు. దరిద్రత వచ్చుచున్నది అని పరిశుద్ధ గ్రంథము నుంచే కొన్ని విషయాలను మనము గమనించాలి. మళ్ళా చదవండి, సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం ప్రకారంగా, చెడు దృష్టి గలవాడు చెడు దృష్టి గలవాడు ఆస్తి సంపాదింప ఆతుర పడును.
చెడు దృష్టి గలవాడు ఆస్తి సంపాదింప ఆతురపడును,
ప్రియులారా, మొట్టమొదటి అంశం ఏంటంటే ఎవరైతే చెడు దృష్టి కలిగి ఉంటారో వారికి దరిద్రత వచ్చింది.
దరిద్రత
మీరు గమనించారో లేదో, చాలా గృహాలు ఏమండి చెడు దృష్టి పడకూడదని ఇల్లు కట్టేటప్పుడు ఏం పెడతారు వాళ్ళు? ఏం పెడతారు చెప్పాలి?
దృష్టి బొమ్మ.
ఏం పెడతారు? ఆ దిష్టి బొమ్మలు పెడతా ఉంటారు. ఇంకా రకరకాల బొమ్మలను తయారు చేసి వాళ్ళు ఆ గృహానికి వాళ్ళు పెడతా ఉంటారు. ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే చెడు దృష్టి వల్ల మనకు దరిద్రత వచ్చింది అనే విషయాన్ని జ్ఞాని అయినటువంటి సొలొమోను వాక్యం ద్వారా మనకు తెలియచేస్తా ఉన్నాడు. చెడు దృష్టి ఒకవేళ మనకుంటే మనకే దరిద్రత వచ్చింది. ఎవరోది కాదు, ఎవరో దృష్టి మన మీద పడుతుందని మనం ఏం చేసినా కానీ ఆ ఒకవేళ ఇలా జరుగుతుందని ఒకవేళ అనుకుంటే అది వేరే విషయం. కానీ ఎవరైతే చెడు దృష్టి కలిగినటువంటి స్వభావం కలిగి ఉంటారో వారికి ఖచ్చితంగా దరిద్రత వచ్చింది. మనం చూసే చూపు ఎలా ఉండాలంటే ప్రభువు చూసిన చూపులాగా ఉండాలి. ఇప్పుడు వాస్తవానికి చెప్పాలంటే యేసుక్రీస్తు ప్రభు చూపు ఎలా ఉందంటే కొట్టిన వాడిని కూడా ఎట్లా ఉన్నాడు? అలాగే చూస్తా ఉన్నాడు. తిట్టిన వాళ్ళకి అలాగే చూస్తా ఉన్నాడు. ఉమ్మూసిన వాళ్ళని అలాగే చూస్తా ఉన్నాడు. అంటే కొట్టినా తిట్టినా ఏమి చేసినా కానీ ఆయన దయగలిగినటువంటి చూపుని చూసినట్లుగా దేవుని యొక్క వాక్యము ప్రియులారా మనతో మాట్లాడుతూ ఉంది. మనం చూసే చూపు యథార్థమైనది కాకపోతే దరిద్రత ఖచ్చితంగా మనకు వచ్చింది. అందుకని మనం చూసే చూపు ఎలా ఉండాలంటే దయగలిగినటువంటి చూపులాగా ఉండాలి. ఒకటి, చెడు దృష్టి ఒకవేళ మనకుంటే దరిద్రత వచ్చింది. రెండోది ఏంటంటే ఇదే ఇరవై ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చూడండి. ఇరవై ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం.
తన పొలము సేద్యము చేసుకుని వారికి
ఆ తన పొలము సేద్యము చేసుకుని వానికి కడుపు నిండా అన్నము దొరుకును, వ్యర్థమైన వాటిని అనుసరించిన వారికి కలుగు పేదరికము ఇంతంత కాదంట.
కడుపు నిండా అన్నము దొరుకును. వ్యర్థమైన వాడిని అనుసరించు వారికి కలుగు పేదరికము ఇంత అంతా కాదు.
అర్థమైందా? తన పొలాన్ని చక్కగా పండించుకున్న వాడికేమో వాడికి కడుపు నిండా అన్నం దొరికింది. ఏమంటే పొలం ఉంది, అతను దున్నాడు, విత్తనాన్ని వేశాడు, విత్తనం నుంచి మొలకొచ్చింది, మొలకకి ఆయన నీళ్లు పోసాడు, దాన్ని వృద్ధిని చేశాడు, పంట కోసేంత వరకు కూడా చేసుకొని వచ్చాడు. అలాంటి వారికి కడుపు నిండా దొరికింది. కానీ వ్యర్థమైన వాటిని అనుసరించిన వారికి ఏమొచ్చింది అంటే పేదరికం అంత ఇంత కాదు. ఇప్పుడు ఒక స్థిరమైనటువంటి పనిలో వెళ్తున్నారు అనుకోండి, ఏం పర్వాలేదు, ఇబ్బంది ఏమి ఉండదు. కానీ అన్ని పనులు చేయాలని ఒకవేళ తాపత్రయపడితే కనుక ఏమొచ్చింది అయ్యా అంటే పేదరికం వస్తుంది. చాలా మంది ఏం చేస్తారంటే వ్యర్థమైనటువంటి వాటిని అనుసరిస్తుంటారు. అది పనికిరానివి, అవి అవి పనికిరానివి, అవి అవసరం లేనివి, అవి కావాల్సినటువంటి పరిస్థితి కాదు. కానీ చాలా మంది ఏం చేస్తారంటే వ్యర్థమైన వాటి కొరకు ఆశపడతా ఉంటుంటారు. మనం ఏంటి ఆ వ్యర్థమైనదంటే లోకము వ్యర్థమే, లోకాన్ని అనుసరిస్తూ ఉంటాం. ఈ లోకములో ఉన్నదంతా కూడా వ్యర్థమని.